పేదలకు సాయం చేయడంలో లయన్స్ క్లబ్ ముందుంటుందని క్లబ్ అధ్యక్షులు సత్యబ్రహ్మారెడ్డి అన్నారు. బుధవారం ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. యూనియన్ బ్యాంక్ మేనేజర్ సిబ్బంది బొండాడ కేశవరావు ఆర్థిక సౌజన్యంతో కార్యక్రమాన్ని నిర్వహించారు. బ్యాంక్ ఉప మేనేజర్ ఫణికుమార్, ఉపాధ్యక్షులు doctor Gadiraju Rangaraju, club administrator Rudraraju Narasaraju, కేశవరావులు మాట్లాడారు. ఈ సందర్భంగా ఫణికుమార్ను సత్కరించారు. కార్యక్రమంలో కాగిత మహంకాళి, పలతీర్థం నరసింహారావు, ముదునూరి విజయ, భూపతిరాజు, హరనాథరాజు, కలిదిండి సీతారామరాజు, నంబూరి కాశీశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత నాగేశ్వరమ్మ రండి, ఇటు వచ్చేయండి. చూడండి, తానాకి సరోజమ్మ.
జాతిపిత మహాత్మా గాంధీ పుట్టినరోజు శుభ సందర్భంగా మీ అందరికీ చీరల పంపిణీ కార్యక్రమంలో మన ఉండి ఆంధ్ర బ్యాంకు ఉండి అదే యూనియన్ బ్యాంకు సంబంధించిన సబ్ మేనేజర్ గారు పనిగారికి, అలాగే బొండాడ కేసు మీ అందరికీ నా శుభాకాంక్షలు.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రాజులపేట లయన్స్ క్లబ్ హాల్లో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా యూనియన్ బ్యాంక్ ఉండి వారు, అలాగే లయన్స్ క్లబ్ లైన్ బొండాడ కేశవరావు గారు ఆర్థిక సౌజన్యంతో పేదలకి ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశాం. విచ్చేసిన మీ అందరికీ కూడా లయన్స్ క్లబ్ తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మన భారతదేశానికి బ్రిటిష్ వారు పరిపాలించారు కొంతకాలం పాటు, సుమారు రెండు వందల సంవత్సరాల పైగా వాళ్ళు పరిపాలించడం, మనల్ని చాలా చాలా ఇబ్బందులు పెట్టడం. ఆ సమయంలో మనకి స్వాతంత్ర సమరయోధులు ఈయన గాంధీజీ గారు అహింస సత్యాగ్రహం అంటూ వాటిని ఆయుధాలుగా చేసుకుని మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో బహుచక్కని పాత్ర పోషించారని తెలియజేస్తూ, మరి ఉండి లయన్స్ క్లబ్ మీ అందరికీ తెలుసు, పేదల పక్షాన ఉంటుంది. ఎప్పుడు ఎవరికి అవసరమో వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఉంటుంది.
సహకరించిన పెద్దలకు అండ్ అతిథులకు అందరికీ నమస్కారం అండి. నేను Union Bank of India sub manager గారిని అండి. మా మేనేజర్ గారు కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. ఆయన ప్రతినిధిగా నేను అటెండ్ అయ్యానండి. ఈ లయన్స్ క్లబ్ చేస్తున్న ఈ మంచి పనులకి మా యూనియన్ బ్యాంక్ కూడా తీసుకున్నందుకు చాలా సంతోషం అండి. ఈరోజు మహాత్మా గాంధీ జన్మదినం సందర్భంగా మనం ఇలా చీరల పంపిణీ కార్యక్రమం చేయడం లయన్స్ క్లబ్ వాళ్ళందరినీ అభినందిస్తున్నాను నేను.
ఆయన జన్మదినం ఆ, చాలా గొప్పది. ఆయన వల్లే మనకి స్వతంత్రం అనేది వచ్చింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆయన మనం ఉపయోగించే ప్రతి నోటు మీద ఆయన బొమ్మ ఉంటుందంటే ఆయన ఎంత గొప్పవారో అర్థం చేసుకోవచ్చు. ఆయన బోసునవ్వుల బాపూజీ అని అంటారండి. ఆయన సత్యాగ్రహం ద్వారా, శాంతి ద్వారా మనకి స్వతంత్ర దినోత్సవాన్ని తీసుకొచ్చారండి. అలాగే మొన్న విజయవాడ వరద బాధితులు కూడా మా యూనియన్ బ్యాంక్ సహాయం అందించిందండి. ఐదు కోట్ల రూపాయల విరాళం ఇచ్చామండి. ప్రతి కార్యక్రమంలో కూడా మా యూనియన్ బ్యాంక్ సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే మీ నుండి కూడా మా యూనియన్ బ్యాంక్ సహాయ సహకారాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
లయన్స్ క్లబ్ ద్వారా గాంధీ జయంతి సందర్భంగా చీరల పంపిణీ కార్యక్రమానికి యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారైన సునీల్ గారు, వారి సహచర సబ్ మేనేజర్ గారు ఫణి గారు, వారి సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు.
భారతదేశానికి జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ భారతదేశానికి స్వాతంత్ర సంపార్జనలో ఎనలేని కృషి చేసి తన శాంతియుత మార్గం ద్వారా యావత్ ప్రపంచానికి, విశ్వ మానవాళికి కూడా ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ.